హాయ్ హలో గైస్, పంతులు అయితే మేము పోయేసరికల్లా రెడీగా ఉన్నాడు. అక్క వాళ్ళకైతే బట్టలు పెట్టుకోరు ఆల్రెడీ, అబ్బాయి వాళ్ళకు కూడా బట్టలు పెట్టిరు. ఇప్పుడు అబ్బాయి వాళ్ళకు లగ్గం కోటు రాయించాడు పంతులు. హారతి అయితే ఇస్తారు. అబ్బాయికి అయితే వరపూజ లక్ష రూపాయలు అయితే పెట్టింది అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు. మా కూతురు అయితే ఇంట్లో తయారవుతుంది. ఇంట్లోకి అయితే వచ్చిన అమ్మాయిని తీసుకురని చెప్పి పంతులు అయితే కంగారు కంగారు పెడుతుంది మమ్మల్ని. ఇక కరెంట్ అయితే పోయింది, బాగా ఉబ్బరిస్తుంది. జల్ది తయారు చేసిర్రు. అక్క బావ కూతురు లగ్గం కోట అయితే వీళ్ళతో కూడా చెప్పి రాయించాడు. అమ్మాయి వాళ్ళకు ఒకటి, అబ్బాయి వాళ్ళకు ఒకటి, రెండు లగ్గం కోట్లు రాయాలి కదా. రెండు అయితే రాసిర్రు. దేవునికి అయితే దండం పెట్టుకురు. ఇక అక్షంతలు అయితే పట్టుకొని పంతులు ఇక వాళ్ళకైతే చల్లుతుండు. ఆడ ఏదో పూజ చేయించిన పంతులు తాంబూలం అయితే జరిపించిండు. గౌరీ పూజ వాళ్ళైతే ఇంట్లో పోయిర్రు. నేను స్టేజ్ మీద అయితే ఫోటోలు దిగిన. మళ్ళీ కూతురు అల్లుడు అయితే స్టేజ్ ఎక్కిర్రు. ఇప్పుడైతే దండలు మార్చుకుంటుర్రు. ఒక చేతులకు మార్చుకున్నాక ఫోటోలు దిగిర్రు. ఇక దండలు అయితే వేసుకుర్రు. అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు. అక్కడున్న ఆడపడుచు, ఇక్కడున్న నేను పిన్నిని. ఫోటోలు అయితే దిగినాం. స్ప్రే అయితే కొట్టిర్రు. కేక్ అయితే కటింగ్ చేసిర్రు. మా వియ్యపురాలు మా బిడ్డ మీద కేక్ అవంతా స్ప్రే పడ్డదని చెప్పి వచ్చి తుడిచింది. మా అల్లుడు కేక్ మొత్తం గుంతక మొత్తం తినేస్తున్నాడు దన్న దన్న. మా కూతురు మళ్ళీ ఇంకో ముక్క కట్ చేసింది. పట్టుకోక ముందుకే మొత్తం తింటున్నాను, నవ్వుతుంది ఏం చెప్పకుండా. సో మళ్ళీ అయితే ఫోటోగ్రాఫర్ అయితే మళ్ళీ తీయమన్నారు. మళ్ళీ కేక్ కట్ చేసి పెట్టమన్నారు ఫోటోగ్రాఫర్ వాళ్ళు. మళ్ళీ అయితే కేక్ తినిపిస్తుంది. వాళ్ళకైతే దండలు మార్చుకోర్రు. అన్న వచ్చిండు, అక్క, వదిన, అల్లుడు, కూతురు ఫోటోలు దిగిర్రు. మేమైతే కింద మళ్ళీ దిగిన ఫోటోలు, చెల్లె, నేను, మా కూతురు.
అక్క చెల్లె అమ్మ నాన్న మన్వరాలతో అయితే ఫోటోలు దిగిర్రు. ఇప్పుడైతే ఇక అన్నం బంతి కాడికైతే పోయినాం, అన్నం అయితే తింటారు. నేనైతే అన్నం తినట్లేదు, ఖాళీగా కూర్చున్నాను. వాళ్ళు అన్నం అయితే తింటున్నారు. వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాను నేను పక్కకు. ఇది మునుగోడు మండలం, మునుగోడు. ఇటు లైన్లో అన్నయ్యలు అయితే తింటారు. ఈ మధ్య కూర్చుంది అయితే మా కోడలు. డాడీ కాడనే కూర్చొని తింటా అంటే సరేలే అని చెప్పారు. అల్లుడు అయితే అన్నం చదురుతుండు, చిన్నన్న అయితే కూర్చుండు. ఇక అమ్మ మనవరాళ్ళు తీసుకొని స్టేజ్ ఎక్కిర్రు. ఆ మనవరాలు దిగిపోయినాక అమ్మ అయితే దిగిర్రు. డాడీని అయితే స్టేజ్ ఎక్కించిన, మమ్మీ డాడీ అయితే స్టేజ్ మీద ఫోటోలు తీసిన. మళ్ళీ ఇక మేము ఫ్యామిలీ మొత్తం దిగుదామని చెప్పేసి దిగినాం అక్క చెల్లెళ్ళం. ఇంకా మేమైతే మా ఇంటికి బయలుదేరిపోవాలని చెప్పి మళ్ళీ అన్నయ్య వాళ్ళ కారు అయితే ఎక్కిన. అన్నయ్య నేనైతే మళ్ళీ మా ఇంటికి వచ్చేస్తున్నాం. మా అల్లుడైతే జోకుల మీద జోకులు వేస్తుండు. అమ్మ మా అల్లుడు వెనక కూర్చుర్రు, అన్నయ్య నేనైతే ముందర కూర్చున్నాం. ఇక మా ఇంటికి అయితే మునుగోడు వెళ్ళొచ్చి బ్రాహ్మణ వెళ్ళి వాళ్ళ దగ్గర అయితే నవ్వుతూ ఉన్నాం. దగ్గరికి వచ్చేసింది, పోతున్నాం అక్క అంటే పోతా అని చెప్పేసిన. బ్రాహ్మణ వెళ్ళి దాటినాక మా విలేజ్ వస్తుంది అన్నట్టు మునుగోడుకి వెళ్ళి నేను.